ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, సత్యవేడు నియోజకవర్గం కేవీపురం మండలంలో ఒక భయంకరమైన విపత్తు వచ్చి నవంబర్ నెలలో ఒక చెరువు తెగిపోయింది అధ్యక్ష. రాయల చెరువు తెగిపోతే దాని కింద వెయ్యిళ్ళు అరిజినవాడ కానీ పాతపాళ్ళ అరిజినవాడ కానీ ఊరు మునిగిపోయింది అధ్యక్ష. కలెక్టర్ గారు కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఇన్ఛార్జ్ మినిస్టర్ రెస్పాండ్ అయినారు. ఫస్ట్ రోజే మూడు వేల రూపాయలు ఇచ్చారు కలెక్టర్ గారు, మళ్ళా ఇంటికి పదివేలు ఇచ్చారు. అయినా గౌరవ మన ఇరిగేషన్ మినిస్టర్ గారికి కూడా చెప్పాము, చెరువు పెద్ద చెరువు తెగిపోయింది అది. అలాగనే మన అగ్రికల్చర్ మినిస్టర్ గారికి కూడా చెప్పాము. మరి ముఖ్యంగా తమరికి దృష్టి తీసుకుని వస్తున్నాం అధ్యక్ష. ఈ పోటలు చూడండి అధ్యక్ష, రైతులకి దరిదాపుల వెయ్యి ఎకరాలు కొట్టుకుని పూసింది అధ్యక్ష. ఇప్పటికి కూడా మొన్న పోతే నేను అందరూ నిలేసి అడిగారు, వాళ్ళకి రైతుల్ని ఆదుకోవాల్సిన అవసరం గౌరవ ముఖ్యమంత్రి పైన, గౌరవ ఇరిగేషన్ మినిస్టర్ గారి, గౌరవ అగ్రికల్చర్ మినిస్టర్ గారు దీనిపైన స్పందించి ఆ రైతుల్ని, కేపురం నుండి రైతుల్ని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అందరూ ఉన్నారు అధ్యక్ష, వాళ్ళందరినీ కూడా ప్రభుత్వం ఆదుకుని మన ప్రభుత్వంలో ఎలాంటి ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో తమ దృష్టి తీసుకుని వస్తున్నారు అధ్యక్ష. ఇది అలాగనే కలెక్టర్ గారు ఒక ఆశీర్వదించారు అధ్యక్ష. ఈ అరిజనవాడలో వెయ్యి ఇళ్ళు మునిగిపోతే తొమ్మిది అడుగులు వచ్చింది అధ్యక్ష అరిజనవాడలో ఒక ఇంటికి. అంటే ప్రమాదవశాత్తు ఎవరు సావలేదు, కానీ ఆరు గంటలకు వచ్చింది అంత బయట వచ్చేసారు. కొన్ని వందలాది ఆవులు బర్రెలు చనిపోయింది. వాళ్ళందరూ కూడా మనం మన ప్రభుత్వంలో కాంపౌండ్ చేసి కట్టించారు ప్రతి ఆవుకు కానీ గేదెకి కానీ ఏదైతే కొట్టుకున్నావన్నీ కూడా. కానీ రైతులకి మనం ఇంతవరకు వారికి ఎలాంటి సహాయం చేయలేదు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు స్పందించి, రెవెన్యూ మినిస్టర్ గారు స్పందించి, అలాగనే అగ్రికల్చర్ మినిస్టర్ స్పందించి, ముగ్గురు కూడా ఇరిగేషన్ కూడా ఆ చెరువు కూడా రాయలసీమ చెరువు తెగిపోయింది. గౌరవ మంత్రి గారికి ఆ రోజు ఫోన్ చేసి చెప్పాను. దాన్ని కూడా ఇమ్మీడియట్గా ఈ వింటర్ సీజన్ అయిపోయింది కాబట్టి సమ్మర్లో టేకప్ చేసి చేయగలిగితే ఆ రైతులు మళ్ళా మళ్ళా పూర్వజనం అంటే గతంలో ఎన్నడూ లేని విధంగా ఇది రెండోసారి జరిగింది అధ్యక్ష. ఆ అరిజనవాడ పెద్ద అరిజనవాడ సార్ అధ్యక్ష. మరి ప్రభుత్వం అన్ని రకాలుగా ఆదుకున్నది కాబట్టి ఈరోజు సుఖంగా ఉన్నారు. రైతులు కూడా మీ ద్వారా ఆదుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ధన్యవాదాలు అధ్యక్ష. సెలవు.
పెద్ద.